ఒకటి khairatabad ganesh అంటే పొద్దున్నే సెట్ చేసి
వామ్మో చీకటిగా ఉంది గాయస్, చూడండి ఎంత దూరం పెట్టారు. అక్కడంతా ప్లేస్ ఉంది కదా, అక్కడ పెట్టచ్చు కదా.
ఇలాగే చూసి ముందు గుద్దాడు ఆ రోజు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel guys, Ashwini Aishu. ఇలా చెప్పి చాలా డేస్ అయింది, సో రొటీన్గా ఎందుకులే చెప్పడం. అండ్ మీకు ఒక మంచి వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటో చూసేయండి మీరే. అండ్ వ్లాగ్లోకి వచ్చినందుకు thank you. And vlog continue చేసేద్దాం. ఇక్కడ మేము khairatabad వెళ్తున్నామండి. అంటే ఎప్పుడో వెళ్ళాల్సింది, ఫెస్టివల్ స్టార్ట్ అయిన త్రీ ఫోర్ డేస్కి వెళ్ళాలని నాకు చాలా ఇష్టం. బట్ ఏమంటే ఫుల్ రష్ ఉంటారని చెప్పారు మా హస్బెండ్. సో ఎందుకులే రష్లో వెళ్ళడం అని చెప్పి, అది కూడా మళ్ళీ డే టైమే వెళ్దామని చెప్పారు. నేను అస్సలు ఒప్పుకోలేదు. డే టైం వెళ్తే అసలు నాకు అంత నచ్చదు. అండ్ చూడడానికి కూడా అంటే బాగుంటుంది, బట్ నై నైట్ టైం అయితే ఆ లైటింగ్స్ కానీ ఇంకా అవి ఇంకా చాలా బాగుంటాయి కదండి చూడడానికి. సో అందుకు ఇంకా ఈ టైంకి స్టార్ట్ అయ్యామన్నమాట. లాస్ట్ టైం కూడా వెళ్ళాను, బట్ నేను వీడియోస్ అంత తీసుకోలేదు. బట్ ఈసారి కంపల్సరీ వ్లాగ్ పెడదామని చెప్పేసి నేను పక్కా ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అందుకు మీ గురించి ఇలా నేను వీడియో తీస్తున్నాను. మీరు అనుకోవచ్చు khairatabad వెళ్తుంది ఏంటి ఇలా రెడీ అయింది అలా రెడీ అయింది అని అనుకోవచ్చు. బట్ సో మీరు ఏమన్నా అనుకోండి, అది మీ ఇష్టం. బట్ నాకు అలా సింపుల్గా రెడీ అవ్వడం చాలా ఇష్టం. మరీ అంత హెవీగా ఉండడం రెడీ అవ్వడం అంతా నాకు నచ్చదు. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు కొంచెం స్వెట్ ప్రాబ్లమ్ ఉందన్నమాట. అండ్ నాది ఆయిలీ స్కిన్ అనమాట. సో కొంచెం రెడీ అయినా కూడా మొత్తం ఫేస్ అంతా ఖరాబ్ అయిపోతుంది. అదొక నాకు బాధ. రెడీ అవ్వాలని ఉంటుంది కానీ రెడీ అవ్వలేను, దీనివల్ల చాలా ప్రాబ్లంగా ఉంది. సో ఏమైనా సొల్యూషన్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అండ్ గాయ్స్, నాకు రీసెంట్గా త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. So thank you thank you thank you so much. And మీ వల్లనే ఇదంతా. అండ్ మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. And thank you so much for supporting me. So మీకు తిను తెలుసు అనుకుంటా అంజలి, అంటే నా వీడియోస్లో చాలా వీడియోస్లో ఉంటుంది తను. మేము బయటికి వెళ్ళాము అంటే సండే మార్కెట్, అది కూడా ఒక వ్లాగ్ ఉంది. సో ఆ వ్లాగ్లో ఉంటుందన్నమాట తను. అండ్ ఇంకా ఇలా చాలా డేస్కి కలుసుకొని ఇలా ప్లాన్ చేసుకొని ఇలా బయటికి వెళ్తున్నాం అనమాట. నాకైతే అసలు ఎందుకు ఇంకా రెక్కలు వచ్చినట్టు అనిపించింది ఇలా బయటికి వెళ్తుంటే. ఎప్పుడు ఇంట్లో ఉండి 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 బోర్ కొడుతుంది కదా, సడన్గా ఇలా బయటికి వెళ్ళి ఇట్లా వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడెప్పుడు khairatabad వస్తుందా అని అసలు చాలా వెయిట్ చేస్తున్నా నేను.
మేము సిక్స్కి అలా స్టార్ట్ అవుదాం అనుకున్నాం, బట్ కొంచెం లేట్ అయిందనమాట. మేము అక్కడ ఇంటి దగ్గర నుంచి సెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము. సో ఎయిట్ అనుకోండి, అరౌండ్ ఎయిట్ ఎయిట్ అనుకుంటాను, ఎయిట్కి అలా స్టార్ట్ అయ్యాము. అండ్ ఇంకోటి ఏంటంటే నేను రీసెంట్గా కమ్యూనిటీలో పోస్ట్ చేశాను అనమాట, పోల్ పెట్టి లైవ్ చేయాలా వద్దా అని చెప్పి. దానికి చాలామంది రెస్పాండ్ అయ్యారనమాట. ఎయిటీ టూ పర్సెంట్ లైవ్ చేయండి అని వచ్చింది. బట్ నేను ఎప్పుడు లైవ్ చేస్తాను అనేది నేను చెప్పను, సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఒక స్పెషల్ డే రోజు లైవ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అమ్మయ్య, ఫైనలీ ఇంకా మేము khairatabadకి దగ్గరలో ఉన్నాము, వచ్చేసామన్నమాట. అండ్ ఇంకోటి మీకు ఒకటి షేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అదేంటంటే స్టార్టింగ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు వీడియోస్ పోస్ట్ చేసిన తర్వాత కనీసం నాకు వ్యూస్ సరిగా వచ్చేవే కావు. నేను చాలా ఫీల్ అయిపోయి చాలా బాధపడేదాన్ని అనమాట. సో అప్పుడు కొంతమంది యూట్యూబ్ క్రియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ నేను ఫాలో అయ్యి వాళ్ళు చెప్పే టిప్స్ని నేను ఫాలో ఫాలో అయ్యేదాన్ని అనమాట. సో వాళ్ళ వాళ్ళ టిప్స్ వల్ల నేను ఇప్పుడు ఇట్లా ఉన్నాను. So thank you so much. Finally వచ్చేసాం khairatabadకి. మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసి, అంటే కార్ పార్కింగ్ చేస్తామని చెప్పి మమ్మల్ని ఇక్కడ దింపేసి వెళ్ళారు వాళ్ళు కార్ పార్కింగ్ చేయడానికి. సో మేము వెయిట్ చేస్తున్నాం వాళ్ళ కోసం. నాకు ఇలా పబ్లిక్లో వీడియో తీసుకోవాలంటే నాకు ఎందుకో కొంచెం షై అనిపిస్తుంది, బట్ అలవాటు చేసుకోవాలి కదా. సో ఇంకొచ్చేసాం, ఐమాక్స్ దగ్గర ఉన్నామన్నమాట. చూసారు కదా నైట్ ఎంత కలర్ఫుల్గా ఉంది అసలు, చూడడానికి కూడా చాలా బాగుంటుంది, అట్రాక్షన్గా ఉంటుంది. ప్లేసెస్ కూడా చూడండి. అదే డే టైంలో అయితే ఏమంత అనిపించదు మనకి, జస్ట్ వెళ్ళొచ్చామా అన్నట్లు అనిపిస్తుంది. నాకు ఇవి చాలా ఇష్టం. నాకు కలర్స్ కలర్స్ది కావాలంటే తీపించలేదు మా హస్బెండ్, వైట్ తీయించారనమాట. సో ఏదైతే ఏంటి నాకు ఇష్టం కదా అని చెప్పి తీసుకొని ఇంకా తింటూ వెళ్తున్నాం మేము. మా హస్బెండ్కి చాట్ ఏదో కావాలంట, సో అది తీసుకోవడానికి వెళ్తున్నారు. స్వీట్ తినడు ఎక్కువ తను, హాటే తింటారు. నాకేమో స్వీట్ అంటే చాలా ఇష్టం. నాకు డైలీ స్వీట్ పెట్టినా కూడా నేను తింటాను, అంత ఇష్టం నాకు స్వీట్ అంటే. నాకు వాళ్ళు అది తీసుకొని తింటుంటే నాకు ఎట్లనో అనిపిస్తుంది. నాకు అమ్మో నాకు అది చూస్తేనే అసలు ఎట్లనా అనిపించింది తెలుసా, అసలు నాకు ఇష్టమే ఉండదు హాట్ అంటే. సో చూస్తున్నారు కదా, ఈయనే మా హస్బెండ్. మీకు ఎప్పుడు పరిచయం చేయలేదు కదా, ఇప్పుడు చేస్తున్నాను. తిను మా హస్బెండ్ అనమాట. నేనే వీడియో తీస్తున్నాను, కనీసం నన్ను నా హస్బెండ్ని తీయండి అని చెప్పి నా ఫ్రెండ్కి ఫోన్ ఇచ్చాను అనమాట. ఫోన్ ఇచ్చి ఇట్లా వీడియో తీయించుకున్నాను మా ఇద్దరిని. సో ఇక్కడ చూసారా ఫ్లవర్ వాజెస్ ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా, నాకైతే భలే నచ్చాయి అనమాట. చాలా బాగున్నాయి అవి. తీసుకుంటానంటే ఒప్పుకోవట్లేదు. వీళ్ళతో వస్తే ఇదే తలకాయ నొప్పి, అసలు ఏం తీపిచ్చరు, ఏం కొనిపెట్టరు.
అండ్ ఇక్కడ చూడండి, అసలు ఎన్ని ఉన్నాయి తెలుసా మనకి గర్ల్స్కి కావాల్సినవి. ఇయర్ రింగ్స్ కానీ చాలా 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 వెరైటీస్ ఉన్నాయి. కనీసం చూద్దామని అన్ ఆగుదామన్నా అసలు ఆగనివ్వట్లేదు, తీసుకొని వెళ్ళిపోతున్నారు, వద్దు పద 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 అని చెప్పేసి. సో గాయస్, ఇంకా ఇక్కడి నుంచి లైన్ ఉందన్నమాట, వెళ్తున్నాం. ఇంకా కొంచెం సేపట్లో ఇంకా గణేషుని చూడబోతున్నాము. నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది ఎప్పుడెప్పుడా అనేసి. బట్ డే టైంలో వెళ్తే అంత క్రౌడ్ ఉండదని చెప్పారు మా హస్బెండ్. డే టైంలో కూడా ఉంటుంది మేబీ, బట్ నైట్ చూడండి ఫుల్ క్రౌడ్ తెలుసు అసలు, కనీసం దారి కూడా లేదు కొంచెం కూడా, ఫుల్ జనాలు. మనమేమో కానీ అక్కడ డ్యూటీస్ పోలీస్ వాళ్ళకి డ్యూటీస్ వేస్తారు కదా, వాళ్ళు చాలా టైర్డ్ అయిపోయి ఉంటారు అసలు కదా. వాళ్ళ ఫైనలీ వచ్చేసాం, ఇంకా దేవుని చూసేయండి హ్యాపీగా. సో జై బోలో గణేష్ మహారాజ్కి జై. అండ్ లా ఈసారి అంత క్లారిటీగా వీడియో తీయడానికి రావట్లేదు, ఎందుకంటే ఇటు సైడ్ కొంచెం లెఫ్ట్ సైడ్ ఉన్నామన్నమాట. లాస్ట్ ఇయర్ మేము రైట్ సైడ్ క్యూలో వెళ్ళాము, చాలా అసలు క్లారిటీగా తీసాను వీడియో, ఇప్పుడు తీయడానికి కూడా రాలేదు, ఫుల్ క్రౌడ్ అనమాట అసలు. మొత్తానికి దర్శనం అయితే బాగా అయింది. ఇంకా రిటర్న్ మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. అండ్ ఇది నైట్ తీసిన వీడియో కాబట్టి సో ఫ్రెండ్స్ కొంచెం క్లారిటీగా ఉండదు, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, యూట్యూబ్లో మనం ఏది పడితే అది వీడియోస్ అప్లోడ్ చేయొద్దు, చూసుకోవాలి మనము. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండొద్దు, మన వాయిస్ ఓవర్ ఇచ్చుకొని మన ఓన్ కంటెంట్ ఇస్తే చాలా మంచిది. అండ్ వాళ్ళు వీళ్ళు చెప్పిన మాట వినకండి, మన ఓన్గా మనం కంటెంట్ ఇచ్చుకుంటూ మన వో మన వాయిస్తో మనం ఇట్లా వీడియోస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ కొందరు ఏమంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ పెడతారు, ఏవేవో పెట్టేస్తారు. సో అలా పెట్టకండి, మ్యాక్సిమం మీరు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేయండి మ్యాక్సిమం మీరు. అండ్ ఇక్కడ మా హస్బెండ్ ఏం చెప్తున్నారంటే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్తున్నారు. నాకు నవ్వు వస్తుందన్నమాట. సో తను కెమెరా ముందుకి రావడం ఇలా ఫస్ట్ టైం అనమాట. నాకైతే ఫుల్ ఆకలిగా ఉంది friends.
So guys, parking car parking చూడండి ఎంత దూరం పెట్టారో. ఫుల్ నడిపిస్తున్నారు మమ్మల్ని వీళ్ళు. ఓ లైటింగ్ ఆపేస్తా, కనిపించట్లేదు అనుకుంటా. వామ్మో చీకటిగా ఉంది గాయస్, చూడండి ఎంత దూరం పెట్టారు. అక్కడంత ప్లేస్ ఉంది కదా, అక్కడ పెట్టచ్చు కదా.
ఆకలిగా ఉంది ఏమని తినిపించు అంటే అసలు తీసుకొని వెళ్ళిపోతున్నారు, ఎక్కడ ఆపలేదు కారు అసలు. ఎందుకంటే ఏం తినకుండా వచ్చాము మేము, చాలా టైం అయింది కదా, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. చాలా ఫుల్ ఆకలేస్తుంది, ఎక్కడైనా ఆపండి, కనీసం జ్యూస్ అన్నా తాపండి అంటే తాపించట్లేదు. డైరెక్ట్గా ఇంకా హౌస్కే వెళ్ళిపోదామని చెప్పి ఫాస్ట్గా తీసుకొని వెళ్ళిపోతున్నారు. నాకేమంటే రోడ్ సైడ్స్ ఇలా టిఫిన్స్ తినడం అలా చాలా ఇష్టం అన్నమాట.
పెడదామా?
ఇక్కడైతే మేమిద్దరం ఇలా ఆడుకుంటున్నాం అనమాట.
లవ్ షేప్ పెట్టు ఇట్లా.
నాకు ఇట్లా నీడలాగా కనిపిస్తే నాకు నాకు చాలా ఇష్టం.
ఇట్లా పెట్టు.
ఏదైనా పక్షి చేయడము, ఏదైనా ఇట్లా చేయడం చాలా ఇష్టం.
ఇట్లా పెట్టు.
బట్ ఇక్కడ మేము ఇట్లా సరే ఫన్నీగా ఇట్లా లవ్ షేప్ చేద్దామని చెప్పేసి లవ్ షేప్ చేసాము. ఫైనలీ ఇంకా రోడ్ సైడ్స్ టిఫిన్ తిందామని చెప్పి ఆగామన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది కదా అసలు. నాకు ఇలాంటి టైంలో ఇట్లా ఈ టైంలో బయట వచ్చి తినడం చాలా ఇష్టం తెలుసా. ఇంకా నా ఫ్రెండ్ ఏమో బోండా చెప్పింది, నాకు మసాలా దోశ కావాలని చెప్పాను అనమాట.
ఒక నిమిషం ఆగు.
మసాలా దోశ తీసుకుందంటే తనేమో బోండా తినింది.
అయిపోయింది.
మా హస్బెండ్ కూడా బోండా, మైసూర్ బోండా అంటే చాలా ఇష్టం తనకి. అండ్ గాయస్ ఫైనల్లీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంటి దగ్గరకు వచ్చేసాము. చూస్తున్నారు కదా లైటింగ్స్, మా స్ట్రీట్లో ఇలా వినాయకుడిని పెట్టారు. సో క్యారమ్స్ ఆడుతున్నట్టున్నారు అక్కడ. మేము వెళ్ళేటప్పుడు మంచి సాంగ్స్ పెట్టకుండా ఇంటికి వచ్చేటప్పుడు మంచి మంచి సాంగ్స్ పెట్టారు. సో ఫ్రెండ్స్, ఇక్కడితో నా వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటాను. నచ్చితే like, share, subscribe my channel and thanks for watching. Take care, bye bye, love you all.